ఆగస్టులో విదేశీ పోర్టుఫోలియో ఇన్వెస్టర్లు ఎఫ్పిఐస్లు భారత ఈక్విటీల్లో నుండి ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై మూడు కోట్లు ఉపసంహరించుకున్నారు. ఇది ఆరు నెలలలోనే అతిపెద్ద అవుట్ఫ్లో. అదే సమయంలో యునైటెడ్ స్టేట్స్ భారత ఎగుమతులపై మొత్తం యాభై శాతం టారిఫ్ను ఆగస్టు ఇరవై ఏడు నుండి అమలు చేసింది. అయితే దేశీయ సంస్థాగత పెట్టుబడిదారుల భారీ కొనుగోళ్లు మార్కెట్పై ప్రభావాన్ని గణనీయంగా తగ్గించాయి. విదేశీ అవుట్ఫ్లోలు సంఖ్యలు మరియు నేపథ్యం. ఆగస్టులో FPIs రూపాయలు ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై మూడు కోట్లు విక్రయించారు. జూలైలోని రూపాయలు పదిహేడు వేల ఏడు వందల నలభై ఒక్క కోట్ల అవుట్ఫ్లో కంటే దాదాపు రెట్టింపు. అవుట్ఫ్లోల ప్రధాన కారణాలుగా అధిక విలువంకనలు వాల్యుయేషన్స్ మరియు అమెరికా టారిఫ్ చర్యలపై భయాలు సూచించబడ్డాయి. అమెరికా యాభై శాతం టారిఫ్లు ఎగుమతులపై ప్రభావం. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ప్రకారం ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి అమెరికా భారత వస్తువులపై అదనపు సుంకాలు అమలు చేసింది. మొత్తం బరువు యాభై శాతం వరకు చేరుతుంది. టెక్స్టైల్, దుస్తులు, రత్నాలు, ఆభరణాలు, సముద్ర ఆహారం, ప్రధానంగా రొయ్యలు, లెదర్ ఉత్పత్తులు ప్రభావితమయ్యే రంగాలుగా చెప్పబడ్డాయి. ఔషధాలు, ఎలక్ట్రానిక్స్ మరియు స్మార్ట్ ఫోన్లు వంటి కొన్ని విభాగాలు మినహాయింపు పొందినట్లు వార్తలు సూచిస్తున్నాయి. ఈ చర్యలు భారత ఎగుమతుల పోటీ సామర్థ్యాన్ని దెబ్బతీసి వృద్ధిపై ఒత్తిడిని పెంచే అవకాశం ఉందని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. మార్కెట్పై తక్షణ ప్రభావం. టారిఫ్ అమలుకు ముందు రోజు భారత మార్కెట్లు బలహీనపడ్డాయి. సెన్సెక్స్ ఎనిమిది వందల నలభై ఐదు పాయింట్లు, నిఫ్టీ రెండు వందల యాభై ఆరు పాయింట్లు పడిపోయాయి. ఒకే ట్రేడింగ్ సెషన్లో పెట్టుబడిదారుల సంపద సుమారు ఆరు లక్షల కోట్లు క్షీణించింది. దేశీయ సంస్థల కొనుగోళ్లు ప్రభావాన్ని తేలికపరిచడం. రెండు వేల ఇరవై ఐదు జనవరి జూలైలో DIIs రూపాయలు నాలుగు లక్షల కోట్లకు పైగా ఈక్విటీల్లో పెట్టుబడి పెట్టారు. రెండు వేల ఏడు తర్వాత అత్యధిక స్థాయి ప్రవాహం. పరవిదేశీ విక్రయ ఒత్తిడిని ఇది గణనీయంగా సమతుల్యం చేసి సూచీల స్థిరత్వానికి దోహదపడింది. మ్యూచువల్ ఫండ్లు, బీమా సంస్థలు, పెన్షన్ ఫండ్ల ప్రవాహాలు ఈ ధోరణికి ప్రధాన ఆధారమయ్యాయి. ప్రభుత్వ ప్రతిస్పందన మరియు విధాన సంకేతాలు. టారిఫ్లు అమలులోకి రావడంతో పన్ను తగ్గింపులు మరియు స్వదేశీ ఉత్పత్తుల ప్రోత్సాహంపై ప్రభుత్వ వ్యాఖ్యలు వెలువడ్డాయి. ఆత్మనిర్భరతపై ఆహ్వానం, స్థానిక ఉత్పత్తి వినియోగానికి ప్రోత్సాహమివ్వాలని పిలుపులు వచ్చాయి. ముందుదారి గమనించాల్సిన అంశాలు. రంగాలవారీ ప్రభావం భిన్నంగా ఉంటుంది. ఎగుమతి ఆధారిత ఎంఎస్ఎంఈలు అధికంగా ఒత్తిడిని ఎదుర్కొనే వీలుంది. టారిఫ్ మినహాయింపులు ఉన్న రంగాలు తాత్కాలికంగా ఉపశమనం పొందవచ్చు. దేశీయ మూలధన ప్రవాహం కొనసాగితే ద్వితీయ మార్కెట్లోని అస్థిరతను కొంతమేరకు తట్టుకునే ఉంటుంది.